హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అండి, పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ నేను అప్లోడ్ చేశాను కదా, సో ఇది పార్ట్ టూ అనమాట. ఇంకా ఆదివారం ఉదయం చీకట్లోనే రెండున్నరకంతా నిద్ర లేచామండి. ఒక గంట పడుకునేసినాం అంతే, గంట గంటన్నర పడుకుని ఉంటాము. అంటే ఇంకా మా బావ, మా అక్క వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళంతా పెద్దమ్మకైతే వెళ్ళారు కదా శనివారం రా రాత్రి. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత మొత్తం సామాన్లు అవి క్లీన్ చేసేసేసి ఇంట్లో అందరూ కూడా కొద్దిసేపు పడుకొని చీకట్లోనే రెండున్నరకంతా లేచారు. ఇంకా పని అవి ఉంటుంది కదా, సో అది లేచిన తర్వాత స్నానాలు అవి చేసేసుకొని అందరం కూడా రెడీ అయిపోయారనమాట. తర్వాత ఇంకా ఇంట్లో పూజ పనులు అవి చూసుకుని బోనం అది రెడీ చేసుకోవాలి కదా. సో ఇక్కడ నేను కూడా స్నానం చేసేసాను అనమాట. ఏదైనా పూజ దగ్గరికి అందించే పని ఏదైనా ఉంటుంది కాబట్టి పూ స్నానం అయితే చేసేసాను. ఇంకా మా చెల్లి తను స్నానం చేసి వచ్చింది. తర్వాత తను పసుపు అది కలుపుతూ ఉందండి. కంకణాలకు అందరూ కావాలి కాబట్టి పసుపు కలుపుకుంటా ఉంది. ఇక్కడ మా వదిన వచ్చేసి మా చిన్న వదిన, తను పూజకు కావాల్సిన పనులన్నీ తను చూస్తూ ఉందండి. పూజ అయితే తను చేస్తూ ఉందన్నమాట. మొత్తం ఆ ఏర్పాట్లన్నీ చేస్తూ ఉంది. చూడండి ఎంత బాగా అలంకరించిందో. మా అత్తయ్య వాళ్ళకి కలశం ఉందన్నమాట. అమ్మవారి ముఖాలం అయితే ఎంత బాగుందో కదా చూడండి. కలశంకి వారం వారం కలశం అయితే చేస్తారు, ఇలా పూజ చేసుకుంటారనమాట. తులసమ్మ కాడ కూడా పూజ అయితే కనుక చేసేసింది, దీపం పెట్టేసి అమ్మవారికి. ఎందుకైనా కానీ చిన్ ఎంతైనా కానీ చిన్న చీకట్లోనే పూజ చేసేస్తే కనుక చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. సో అది ఇంకా ఇక్కడ పూజ అయితే మొత్తం మా వదిన చేసేసింది తను. అంటే ఇంకా టెంకాయ కొట్టలేదులేండి. టెంకాయ కొట్టడం అనేది బోనం అది రెడీ అయిన తర్వాత ఇంట్లో నుంచి మనం గుడికి బయలుదేరేటప్పుడు కొట్టొచ్చు అని చెప్పేసి ఇంకా టెంకాయ కొట్టలేదు. కాకపోతే పూజ అయితే చేసింది. చూడండి ఎంత బాగుంది కదా, మొత్తం మల్లెపూలు, గులాబీలు, తులసి దళాలతో ఎంత బాగా అలంకారం చేసిందో మా వదిన. చాలా బాగుంది. సో చాలా కలగా ఉంది కదా. సో ఎలా ఉంది, బాగుందని చెప్పేసి నేనైతే ఇంకా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ బోనం అయితే కనుక రెడీ చేసేసిందండి మా చెల్లి. తను బోనం వండింది. తర్వాత బోనంని పూజించాలి. ఇంకా తను పసుపు కలిపి పెట్టింది కదా, సో పట్టు పసుపు పట్టించేసి మొత్తం అంతా కూడా కుంకుమ పసుపు బొట్లతో బోనం అయితే రెడీ చేస్తూ ఉన్నారు మా పిన్ని. మా చెల్లి వచ్చేసి కంకణాలు రెడీ చేసుకుంటా ఉందండి. మొత్తం అంటే బోనం ఎత్తుకుంటారు కదా, తను బోనం ఎత్తుకుంటుంది కాబట్టి ఇంకా తను తన భర్త ఇద్దరు కంకణాలు కట్టుకోవాలి. తర్వాత ఇంకా మే అదే పొట్టేళ్ళు ఉంటాయి కదా, పొట్టేళ్ళ కోసము అలాగే వేప మండలు కంకణాలు అనేది దగ్గర తను చేస్తూ ఉంది. తనకు ఫస్ట్ టైం అండి ఇలా. సో ఇంకా ఏ పని అయినా చేస్తూ ఉంటే అలవాటు అవుతుంది కదండి. సో అది
హాయ్ చెప్పు నా యూట్యూబ్ ఛానల్కి.
Hi.
దర్శని
Hello viewers. Hi.
మా నువ్వు కూడా వస్తావు మమ్మీ అయితే.
మా వదిన వాళ్ళు రెడీ అవుతున్నారు. ఆడ చిన్న వదిన కనిపిస్తుందే
వానికి ఎందుకు ఇచ్చినావు?
సరే, అందరినీ యూట్యూబ్లో పెడతా నేను. ఏమి ఏదైనా ఏదైనా సాంగ్ డ్యాన్స్ చెయ్యే, రీల్ రీల్ పెడతా, షార్ట్ పెడతా.
బాయ్ ఫ్రెండ్స్. ఫోటో చూపి వాళ్ళ కూతురు ఫోటో తీసుకుంటుంది సర్లా.
ఏదైనా చేద్దాంలే చేద్దాంలే ఇద్దరం.
లంగా ఒంట్లో బాగుండవే నిజంగా.
నీ చెల్లెలు సార్ ఛార్జింగ్ పెట్టుకున్నావా? ఛార్జింగ్ పెట్టుకున్నావా? ఇది ఏం లేదు.
దిద్దు వీడు బన్నీ, మా వదిన కొడుకు.
రెడీ.
ఇంక ఇక్కడ మాట్లాడిన పిల్లలు వచ్చేసి మా వదిన పిల్లలు అనమాట. మా వదిన వాళ్ళ పిల్లలు, కొడుకు బిడ్డలు వచ్చేసి వాళ్ళని ఆల్రెడీ మీరు చూశారు ముందు వీడియోలలో కూడా నేను షేర్ చేసుకున్నాను పిల్లలతో. ఇక్కడ వచ్చేసి పొట్టేళ్ళని పూజించే పని ఉంటుంది కదండి. సో ఇంకా ఆ పని కూడా పిన్ని నేను ఇద్దరం కలిసి చేస్తూ ఉన్నామన్నమాట. అంటే పొట్టేళ్ళకి కుంకుమ పసుపు మొత్తం నీళ్ళతో కడిగేసేసి బాగా పసుపు పెట్టేసి బొట్లు పెట్టేసి వేపమండలు అవి కట్టి కంకణాలు కడతారండి. ఇక్కడ పొట్టేళ్ళకి కూడా కడతామన్నమాట. సో ఇంకా వెహికల్ కూడా పూజించేసేయాలి. తర్వాత గుడి వచ్చేసి ఊర్లోనే అండి, ఏం దూరం అయితే కాదు, ఎక్కువ దూరం లేదు. ప్రొద్దుటూరులోనే రామేశ్వరం ఉంది. రామేశ్వరంలో అమ్మవారి గుడి గంగమ్మ గుడి అయితే కనుక ఏ ఏట్లో ఉందన్నమాట. సో ఇంకా అక్కడికైతే వెళ్ళాలి, అందుకని చెప్పేసి చిన్న ఆల్వేన్ అనమాట. ఇక్కడ వంట వాళ్ళకి కావాల్సినవన్నీ ఇచ్చేసాము. టిఫిన్కి అయితే వాళ్ళు పొంగలి చట్నీ చేసేసారు. తర్వాత వంటకు కావాల్సినవన్నీ కూడా వాళ్ళు ఇంకా రెడీ చేసుకుంటున్నారు. వాళ్ళ సరుకులు అయితే వాళ్ళకి అప్పచెప్పేసి మా పనుల మీద మేము ఉన్నామన్నమాట. నా కొడుకు వీడియో తీసి పెట్టమంటే చూడండి ఎలా తిరుగుతున్నాడో. నాకు ఈ వీడియోలు అన్నీ కూడా మా చిన్నోదిన కూతురు తను చేసిందనమాట, షేని అని. చాలా బాగా తీసి పెట్టింది వీడియోలు అయితే కనుక పాప. ఇంకా వెహికల్ అయితే కనుక కుంకుమ పసుపు ముందు మొత్తం పసుపు నీళ్ళతో మొత్తం చుట్టూరా నీళ్లు చల్లేసి కడిగేసేసి పసుపు పట్టించేసి కుంకుమ బొట్లు పెట్టేసి వెహికల్కు పూలదండ మాల పూలమాల అయితే కట్టేసి తర్వాత పూజ చేస్తారు వెహికల్కి. అంటే ఎలాంటి విఘ్నాలు లేకోకుండా అనుకున్న పని అయితే కనుక బాగా జరగాలి అని చెప్పేసి ఆటంకం ఏది జరగకుండా ఉండాలని చెప్పేసి ఇలా చేస్తారనమాట. అంటే ఇది అందరికీ తెలిసి ఉంటుందిలేండి, తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదా. సో ఇక్కడ వేప మండలు వేప మండలు కూడా కట్టేసి కంకణాలు కట్టేసి చేస్తారు. ఇంకా తర్వాత మా చెల్లి వాళ్ళిద్దరు కూడా కంకణాలు అయితే కట్టుకుంటున్నారండి. వెహికల్కి పూజ చేసే ముందే వాళ్ళు కంకణాలు కట్టేసుకుంటున్నారు ఒకరికొకరు. తర్వాత వెహికల్కి దిష్టి అయితే తీసేసి ఇంక టెంకాయ అయితే కొడతారు పూజ చేసి. ఏమైనా ఇలాంటి పనుల్లో మనము ఇంట్లో ఖచ్చితంగా పిల్లలని ఉంటే గిన ఖచ్చితంగా పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలండి. మన పిల్లలకు కూడా ప్రతిదీ నేర్పించాలి. ఎందుకంటే ఈ జనరేషన్లో చదువుకునే పిల్లలు చదువుకునే పిల్లలు అని చెప్పేసి మనం ఏ పనుల్లో కూడా పిల్లల్ని పెట్టడం లేదు, కానీ పెట్టాలండి, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ముందు ముందు ఖచ్చితంగా ఏ పనైనా ప్రతి ఒక్కటి అందరికీ తెలిసి ఉండాలి. ఒకరిని అడిగే పరిస్థితి రాకోకుండా మన పిల్లలకు మనమే మన వరకు మనకు తెలిసినంత వరకు మన పిల్లలకు కూడా మనం దగ్గర పెట్టుకొని ఈ పూజ ఇలా చేయాలి, ఈ పని ఇలా చేయాలి అని చెప్పేసి వాళ్ళను దగ్గర పెట్టుకొని చూపిస్తూ ఉంటే ఖచ్చితంగా నేర్చుకుంటారు. ఎవరికైనా ప్రతి పని నేర్పించడం తప్పు లేదండి. సో అది ఎంత చదువుకుంటున్న వాళ్ళైనా కూడా ప్రతి పని అనేది మనం నేర్పించుకోవడం మన పిల్లలకి చాలా ముఖ్యం అన్నమాట. సో ఇది నాకు తెలిసింది నేను చెప్తా ఉన్నాను అనమాట. ఎందుకంటే ఈ జనరేషన్లో ఎవరికి తెలియడం లేదు, ప్రతి పని నాకు తెలియదు నాకు తెలియదు అని చెప్పేసి అంటా ఉన్నారు కదా. సో అలాంటి పరిస్థితి మన పిల్లలకు రాకుండా మనమే నేర్పించుకుంటే ప్రతి ఒక్క పని ఏదో కాలానికి పనికొస్తుంది అని అయితే చెప్తా ఉన్నా. ఇక్కడ మా చెల్లి వచ్చేసి ఒడిబియ్యం పెడతా ఉందండి పిన్నికి. ఒడిబియ్యం అయితే చీర అది పెట్టేసి ఒడిబియ్యం అయితే పెడతా ఉంది. మా పిన్నికి అమ్మవారు వస్తారనమాట ఒళ్ళు మీదకి. తనకి తెలియదండి ఎలా పెట్టాలి ఏంటనేది, ఫస్ట్ టైం అని చెప్పాను కదా. సో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు మొత్తం మా పిన్ని వాళ్ళు అంతా చెప్తా ఉంటే చెప్పినట్లు చేస్తూ ఉందన్నమాట. అందుకేనండి మన పిల్లలను ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలలో వాళ్ళను పెట్టుకొని దగ్గర పెట్టుకొని వాళ్ళతోనే చేపిస్తే ప్రతిదీ అలవాటు అవుతుంది అనేసి చెప్తా ఉన్నాను. సో అది ఇంకా ఇక్కడ వచ్చేసి ఒడి ఒడి నించిన తర్వాత తనైతే కనుక పిన్ని దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుందన్నమాట. ఇంకా తర్వాత బోనం అది ఎత్తాలి కదండి. అక్కడికే కొంచెం లేట్ అవుతా ఉందని చెప్పేసి మా నాన్న అయితే ఇంకా కానివ్వండి కానివ్వండి అంటా ఉన్నాడు. ఎంతైనా అమ్మవారికి అంటేనే లేట్ అవుతుందండి, ఎంత తొందరగా చేసినా కానీ లేట్ అవుతుంది. ఇక్కడ మా చెల్లి వాళ్ళిద్దరు భార్యాభర్త అమ్మవారికి ఆశీర్వాదం అయితే తీసుకున్నారు, నమస్కారం చేసుకొని ఇంకా బయలుదేరాము. బోనం కుండ అయితే ఎత్తుకొని బయలుదేరాము. మా పిన్నికి అమ్మవారు వస్తారండి ఒళ్ళు మీదకి. తను అంటుంది అక్కడ తప్పెట్లు కొడతారు కదా, సో వాళ్ళు సరిగా కొట్టట్లేదు, ఇంకా బాగా కొట్టాలి, గట్టిగా కొట్టాలి అని చెప్పేసి అమ్మవారు మంచిగా కోరుకుంటారండి. తప్పెట్ల సౌండ్ అనేది ఆమెకి ఎంత బాగా శబ్దం చేస్తే అంత ఊపు వస్తుందంట అమ్మవారికి, అంత ఎనర్జీ అని అంటారు కదా. సో అది ఇంకా ఇక్కడ నీళ్ళు అనేది వారబోసేసి నమస్కారం చేసుకుంటున్నారండి అమ్మవారికి బోనం కుండకి. అక్కడున్న అందరం కూడా మొక్కి మొక్కుకొని అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాము. ఇంకా బయలుదేరామండి గుడికైతే కనుక. ఇంకా అందరూ కూడా ఒకరికొకరు ఇలా తలా ఒక పని అనేది చేసుకుంటూ ఉంటేనే కదండి. సో బంధువులు అందరూ కూడా కలిసినప్పుడు ఎంత సందడిగా ఉంటుందో కదా. సో అది ఇక్కడ కార్యక్రమం అయితే కనుక చాలా సందడిగా జరిగింది మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే కనుక. ఈ వీడియో అయితే మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అట్లా తిరిగి మేము వచ్చేది తీయాలా?
మీరు వచ్చేది తీయాలా?
గుడి దగ్గర పూజ అంతా మొత్తం అయిపోయిందండి. ఇంకా తర్వాత అయితే కనుక తర్వాత ఏమి షూట్ చేయలేదు, అది షూట్ చేయకూడదేమో అని చెప్పేసి ఏం షూట్ చేయలేదు. ఇంకా మీకు అందరికి కూడా తెలిసే ఉంటుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బయట వంటలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నేను, మా వదిన, మా పెద్ద వదిన వచ్చేసి మేము ఇంట్లో లోపల తలకాయ కూర అయితే చేస్తున్నామండి. అంటే తలకాయ మొత్తం మనం మటన్లో కలపరు కదా, సో అది పక్కన సపరేట్ వేసి ఇంట్లో పెట్టేసామన్నమాట. ఇక్కడ మెదుడు వచ్చేసి వేయించుతూ ఉన్నాము, ఊరికే పిల్లలు తింటారు కదా అని చెప్పేసి వేయించుతూ ఉన్నాము. కొద్దిగా మిరియాల పొడి, పసుపు, ఉప్పు వేసేసి. ఇక్కడ చూడ వంటింట్లో మా తిప్పలు చూడాలండి. నీళ్లు పోసుకొని అప్పుడే బయటకు వచ్చిన వాళ్ళు తిన్న, స్నానం చేసిన వాళ్ళు తిన్న ఉన్నామన్నమాట నేను మా వదిన. చెమట్లు అండి, విపరీతమైన చెమట్లు. అదే చెప్పాను కదండి, ఎండాకాలంలోనే ప్రతి ఒక్క కార్యక్రమాలు ఎండాకాలంలోనే జరుపడతాయి మనకు. పెళ్ళిళ్ళు కానివ్వండి, ఇట్లా అమ్మవారికి చేసే ఫంక్షన్లు ఇంకా ఎక్కువ ఈ ఉగాది అప్పుడు. అదే మేము మమ్మల్ని మేము చూసుకుంటా ఉన్నాం కెమెరాలోన ఎట్లున్నామని చెప్పేసి, కానీ బాగానే ఉన్నాం, బెటరు, అంత దారుణంగా అయితే లేమని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఇక్కడ మా అన్న అండి వీడు, వాళ్ళ మామతోనే నా కొడుకు చూడండి ఎట్లా ఒగలు పడతా ఉన్నాడో. సో ఇంకా అది మామ అల్లుళ్ళ ఇదనమాట. ఇంట్లో అందరూ రిలాక్స్ అవుతూ ఉన్నారండి.
శనిని పట్టుకోర్రా. అజయనా అజయనా అజయనా. అయ్యా సెల్లు మీద పడే.
ఇక్కడ చూసారు కదండి, అందరు కూడా ఎంత బాగా హ్యాపీగా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే వదిన ఆడపడుచులు ఉంటారు కదా, సో అందరు కూడా నీళ్ళు అవి కొట్టుకుంటూ, అది ఈవినింగ్ టైం అండి, అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఫంక్షన్ అయితే అలా సందడిగా చాలా సందడిగా జరిగిందండి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోన. అసలుకి ఎప్పుడో ఒకసారి కలిసినప్పుడే కదండి అందరం కూడా అలా బాగా సంతోషంగా అందరం ఎంజాయ్ చేసేది కలిసిమెలిసి. సో అది మీకు ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే గిన సో ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.